ఎయిర్పోర్ట్ మరీ మనసులో పెట్టుకున్నట్టున్నా. నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి. Harsha is the most eligible bachelor అని చెప్తారు. మీరు ఊ అనండి, గంటలో నా ఫ్యామిలీని తెచ్చేస్తాను. Thanks uncle.
అయ్యో బాబు, ఎక్కడికి? నీకు ఊలో ఊలో తేడా తెలీదా? కూర్చో.
నాకంత టైం లేదు అంకుల్.
నాకు అంత టైం అక్కర్లేదు, రేపు ఉదయం చెప్తా, వెళ్ళు.
10 o'clock చెప్పేస్తారా? 9 o'clock? మీరు 8కే చెప్పేస్తారు, నాకు తెలుసు. మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది. Thank you uncle, enjoy your drink.
పద పద.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంట్రా టెన్షన్ గా ఉన్నావు?
ఏమైందిరా?
పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదు నాన్న.
పెళ్ళోళ్ళు రాలేదా?
ఇంకా రాలేదా? ఇంతకీ ఆ పంతులు ఎక్కడా?
ఇదిగో వచ్చేసాడు.
ఏమైంది?
వాళ్ళు రానంటున్నారు సార్.
గంటలో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తా, అసలు ఏమైంది?
సుబ్రహ్మణ్యం ఉన్నాడా?
మీరెవరు?
బయటికి పిలవండి, మాట్లాడాలి.
నువ్వు ఆగరా.
అరుస్తున్నారు.
మీరేంటి ఇక్కడ? ఏంటి గొడవ?
చేసిందంతా చేసి ఏంటి గొడవ అంటావేంటి?
వాగు. ధనంజయ్ గారు నీకు తెలుసా?
తెలుసు, నాకు బాగా కావాల్సిన వాళ్ళు. సో
మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు, మా అబ్బాయి అస్సలు మంచోడు కాదు అని అన్నావా?
అయ్యయ్యో అనలేదండి. అబ్బాయి వర్స్ట్ ఫెలో, వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది అన్న. ఇప్పుడేంటి?
ఇప్పుడేంటా? ఇప్పుడేంటా? చూపియాలా?
ఇప్పుడేంటా? చూపిస్తా. ఫోన్ తీస్తావా? ఫోన్ తీస్తావా నువ్వు?
పోలీస్ స్టేషన్ లో ఉన్నారా? కొందరు ఇడియట్స్ నా ఇంటి బయట గొడవ పడుతున్నారు, నువ్వు పోలీస్ జీప్ వేసుకుని రారా. పట్టుకోండి సార్ వీటిని. నీకు తెలీదా, మనం లోపలికి వెళ్ళు.
చూడమ్మా, నీది మా వాడిది జాతకం సెట్ కాలేదని ఈ సంబంధం వద్దనుకున్నా. అది మనసులో పెట్టుకుని ఇవాళ జరగాల్సిన ఎంగేజ్మెంట్ ని చెడగొట్టాడు మీ నాన్న.
10 days లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా మా హర్ష.
బంగారం లాంటి నా కొడుకుని పట్టుకుని అన్నని మాటలంటావా?
బంగారం? మీ బంగారం ఏం చేశాడో తెలుసా? నిన్న రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ కూతుర్ని ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు. మీ బంగారం.
నా కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి? నీ కూతుర్ని అడగడం ఏంటి?
వచ్చాడు సార్, 1 లీటర్ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు.
నానా, హర్ష నాకు తెలుసు. ఇలాంటిదేమైనా ఉంటే నాతో మాట్లాడతాడు, నిన్నెందుకు అడుగుతాడు?
వస్తే పిచ్చి పిల్ల, నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్? 140. రే రౌడీ ఫెల్లో చూసావరా? ఎన్ని సార్? 140. ఇది మీ వాడి నంబరేనా సార్? ఇక్కడ నా డిసిషన్ కోసం అక్కడ వెయిటింగ్ సార్. ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి వెళ్దామా సార్?
అల్లుడు ఏంట్రా ఇది? నీ గురించి ఏదేదో చెప్తున్నారు.
నానా, నేను జరిగింది చెప్తాను నాన్న.
సార్ ఏంటి సార్ ఇది?
చెప్తా. ఏమయ్యా ధనంజయరావు, ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా, లేక ఇతనికి మీ కూతురు నచ్చి చేసుకున్నారా?
ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు
కదా. ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపరు పెళ్లి చేసుకుంటానని అడిగితే ఏమనాలి తన్ని? ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపుల్లాగా.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా? నా ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు?
నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ, నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రా
వెదవ్వి. ఆ రోజు అడిగావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు వెదవ్వే.
అయిపోయావురా నువ్వు, you finished.
ఇదొక కేసా? పెట్టి కేసు. మీరేం వరి అవ్వకండి, నేను ఉన్నానుగా, నాతో రండి.
Your honour, నిజంగా వాళ్ళ అబ్బాయి అంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే. కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం. ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ట్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు. మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశ పెడతాను. ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం your honour. చూడమ్మా మీనాక్షి, పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాణ్ణి కలిసావు కదా, ఏమడిగాడు నిన్ను?
What do you expect from your married life అని అడిగాడు సార్.
ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా, ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా.
ప్రాబ్లం క్వశ్చన్లో కాదు మిస్టర్ జనార్దన్, ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది. మీరు చెప్పండి, what do you expect from your married life? కింద చూసుకోవద్దండి, నా ముఖం చూసి చెప్పండి.
Peace mister Venkataramana.
Peace దొరికిందా?
సర్చింగ్.
ఇంకా still searching. Madam, what do you expect from your married life?
నన్ను బాగా చూసుకోవాలి.
Support sir.
Peace sir.
Respect sir.
చూసారా సార్, ఇందులో ఏమీ కావట.
ఈ జనరేషన్ కుర్రాడు కదా, లవ్ ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు.
అది కూడా కాదన్నాడు సార్.
లవ్ కూడా కాదా? అంతకు మించి ఏముంటుందబ్బా?
అది అడిగితే వైల్డ్ గా థింక్ చేయమన్నాడు సార్.
ఏమన్నావు?
సార్ కొంచెం వైల్డ్గా థింక్ చేయమన్నాను సార్.
కాదు సార్.
కాదా మరి?
ఇలా ఫేస్ మీదకొచ్చి వైల్డ్ గా థింక్ చేయి డార్లింగ్ అని అన్నాడు సార్.
అమ్మా!
I object your honour. నా క్లయింట్ ని గట్టిగా థింక్ చేయి, బాగా థింక్ చేయి, డీప్ గా థింక్ చేయి అంటే భూతత్వంలో చూస్తారా?
అమ్మా, పోతత్వంలో చూడకూడదంట. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి కూర్చో.
ఏమ్మా, నిన్ను కూడా అదే క్వశ్చన్ వేశాడా?
ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు.
ఏమిచ్చిండు?
ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్.
ఇడ్లీ వడ సాంబారా? అదేంటిది?
ఏదో ఆకలి మీద ఉండుంటాడు, అందుకే అడుగుంటాడు.
అవును సార్.
లేదు సార్, నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా, కానీ తర్వాత తెలిసింది బాబు గారు ఆకలేదు.
ఏం ఆకలయ్యా నీకు?
చూడండి ఎందుకెళ్ళి ఎట్లా సైకిల్ చేస్తున్నావు.
ఏం చేసిండు?
నా బాడీ నాది కాదంట సార్.
అమ్మనీయం. మరి
ఆయనదంట.
సార్ విన్నారా? ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట, అతనిదంట. ఎంత డబుల్ మీనింగు. అమ్మా నువ్వు నేను చూసుకుంటా, నువ్వు పో నేను చూసుకుంటా.
హలో.
ఏమ్మా?
నా బాడీ నాదే, సమజైందా?
మొత్తం నీదేనమ్మా, కింద నుంచి పైదాకా. పో.
ఏమడిగావయ్యా అమ్మాయిని?
సార్ యాక్చువల్లీ నా మీనింగ్.
ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే your honour మరో కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, మీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా?
నాకు సన్ రైజ్ ఇష్టం అమ్మా. పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్తోనే డే స్టార్ట్ అవుతుంది
కదా. ఆయనకి మాత్రం సన్సెట్టే ఇష్టం అంట సార్.
అబ్బో,
ఎందుకు?
దాని తర్వాతే రాత్రి వస్తుందట సార్.
This is the fire, the మంట బిహైండ్ the smoke.
అంతటితో ఆగలేదు సార్, పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు, అది కూడా గుడిలో.
అమ్మమ్మమ్మమ్మ, అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా?
గట్టిగా దొరికేశాడ్రా.
ఈ విషయాలన్నీ డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు. Court is urgent for the day.
చేసిందంతా చేసి ఏం ఆలోచిస్తున్నావు?
ఆ అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తుందో?
ఆహా, ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు? అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి.
క్షమించండి, తప్పు మా వైపే ఉంది. వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, వాడి ఫ్యూచర్ పోతుంది. దయచేసి కేసు వాపస్ తీసుకోండి.
ఓకే, నేను కేసు వాపస్ తీసేసుకుంటాను. But on one condition, 24 అవర్స్లో ఇండియా వదిలి వెళ్ళిపోవాలి. ఓకేనా?
వచ్చావమ్మా? పిండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్ళిళ్ళు సెట్టు కావు కావని చెప్తూనే ఉన్నావు, నేనే వినలేదు. ఇప్పుడు అర్థమైంది, పద చార్తాలు పెట్టుకుందాం. వస్తున్నా.
నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా. పెళ్లి చూపులా మాటలేంట్రా? పెళ్లి చేసుకోవడం అడుగుతున్నావా, ఉంచుకోవడానికి అడుగుతున్నావా?
మాయా,
వీడికి కాబోయే పెళ్ళానికి అందం ఉందా, హైట్ ఉందా, కలర్ ఉందా, గుణం ఉందా, ఆస్తి ఉందా, జాతకాలు కలిసాయా, ఫ్యామిలీ మంచిదా, ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలరా నీకు?
ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేముంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని అడగడం ఏంటి? ఏం నచ్చిందిరా అమ్మాయిలో?
ఆడి పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్లన్నీ ఆ అమ్మాయి అడిగినాయే. అవి నచ్చే కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా.
వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా? రండి నాన్న, వాడిని వదలొద్దు.
వాళ్ళనని ఏం లాభంరా, తప్పు చేసింది వీడు.
అందుకని వాళ్ళని వదిలేస్తామా?
ఏయ్, నువ్వేమైనా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చా. ఆ అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది?
నా కొడుకు అన్నీ తెలుసు అన్నీ తెలుసు అని తెగ పావేవుగా, ఇప్పుడు అందరికీ పావేడు ఏకంగా సున్నం.
అది కాదు నాన్న, యాక్చువల్లీ
చూడు, వాడిని బయలుదేరమని చెప్పు.
పాపా.
మళ్ళేమైందిరా?
అమ్మాయిని కలిసేసి వస్తాను రా, ప్లీజ్.
రేయ్, అరే పిచ్చి పట్టిందా? అనవసరం కన్ఫ్యూజ్ అవద్దు.